పత్రి మహారాజుకి, పత్రి మహారాజుకి, పత్రి మహారాజుకి, స్వర్ణమాల Patriji గారికి, ధ్యాన జగత్తుకి, pyramid జగత్తుకి, శాకాహార జగత్తుకి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji దివ్య చైతన్య జ్యోతికి, Patriji దివ్య చైతన్య జ్యోతికి, Patriji దివ్య చైతన్య జ్యోతికి, Patriji దివ్య చైతన్య జ్యోతికి. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. జై హో Patriji, జై హో Patriji. వనం pyramid ధ్యాన కేంద్రంకి, వనం pyramid ధ్యాన కేంద్రంకి, వనం pyramid ధ్యాన కేంద్రంకి, మన వల్లాపురం మాస్టర్స్ కి, వల్లాపురం pyramid మాస్టర్స్ కి, మన కృష్ణ గారు, సైదా మేడం, రమా మేడం వాళ్ళ ఫ్యామిలీలకి జై హో Patriji, జై హో Patriji. Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji దివ్య చైతన్య జ్యోతికి, Patriji దివ్య చైతన్య జ్యోతికి. పట్టుకోండి మేడం అందరూ. Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. Patriji దివ్య చైతన్య జ్యోతికి, Patriji దివ్య చైతన్య జ్యోతికి, Patriji దివ్య చైతన్య జ్యోతికి.
ఓకే మాస్టర్స్,
సిస్టర్ వాళ్ళు కూడా కలిసి.
మనం ఈరోజు ఖమ్మం జిల్లా మరి వల్లాపురం గ్రామంలో వనం pyramid ధ్యాన కేంద్రంలో ఉన్నాము. మరి దీనిని నిర్వాహకులు మరి నిర్మాతకి మరి సహకరించిన వారు మరి కృష్ణ గారు, వారి సతీమణి సైదా మేడం గారు.
కృష్ణ గారు, సైదా మేడం గారు,
గట్టిగా వాళ్ళకి క్లాప్స్ కొడదాం.
మా సిస్టర్ కూడా సార్, మా చెల్లి సంధ్య కరుణాకర్.
ఓకే, వాళ్ళ సిస్టర్.
మీ అమ్మగారు పేరు
అలాగే మరి వీళ్ళ కృషిలో మళ్ళీ భాగస్వాములైన వారు వాళ్ళ సిస్టర్ వచ్చేసి సంధ్యా గారు, అలాగే కరుణాకర్ గారు. వాళ్ళందరూ గట్టిగా ధన్యవాదాలు చేద్దాం.
మా అమ్మగారు సార్,
అమ్మగా మీ ఫ్యామిలీ. ఓకే,
సావిత్రి గారు.
మా అత్తగారు.
గట్టిగా గట్టిగా వీళ్ళ ఫ్యామిలీకి అందరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం. మరి అందరు కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.
అందరికీ సార్
సో అలాగే మరి అందరు చేయి ఉంటేనే ఇది తయారవుతుంది, ప్రతి ఒక్కరి కృషి ఉంటుంది. అయితే ఒకరు ఇద్దరు ముందుంటారు, మిగతా వాళ్ళందరూ కూడా వెనకలించి పనిచేస్తారు. సో మరి ఈ కార్యక్రమాన్ని చూస్తున్నాం, చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇది వనం మాదిరే ఉంది, ఇంకా వేరే మాట్లాడలేదు. లోపలికి వస్తే వనమే మంచి పేరు పెట్టారు దీనికి.
సారే పెట్టారు.
ఓ వెరీ నైస్, అద్భుతంగా ఉంది. మరి మనం రేపు జరగబోయేటువంటి ధ్యాన మహాయాగం, Patriji ధ్యాన మహాయాగంలో మనం భాగస్వామ్యం కావడానికే Patriji గారు ఓకే, మనం ఈ యొక్క ధ్యాన మహాయాగం ఏదైతే ఉందో Patriji ధ్యాన మహాయాగం ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరిగే కార్యక్రమానికి మరి మీకందరికీ ఆహ్వానం పలకడానికి చైతన్య జ్యోతితో మళ్ళీ మీ దగ్గరకు వచ్చాం. మరి Patriji గారు ఉన్నప్పుడు ఆయన అందరి దగ్గరికి వచ్చి యాగానికి ఆయన పిలిచేవారు. అలాగే ఆ స్ఫూర్తి, ఆ నినాదంతోనే మేమంతా మరి ఈరోజు చైతన్య జ్యోతి తీసుకుని మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అందరినీ పలకరిస్తూ మరి యాగానికి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. Patriji గారు అలా చేశారు కాబట్టే ఈరోజు ఇన్ని లక్షల ధ్యానులు, ఇన్ని వేల పిరమిడ్లు మనకి తయారయ్యాయి. సో ఆయన ఒక సృష్టికర్త అయ్యారు. భూమి మీదనే, భూమండలంలోనే ఒక మహా సృష్టికర్త అయ్యారు. మరి ఒక బ్రహ్మములాగా తయారయ్యారు. మరి సత్యాన్ని నలుమూల, మన ప్రపంచ నలుమూలలా మరి నినాదం జరుగుతుంది అంటే అది కేవలం బ్రహ్మర్షి Patriji గారి కృషి. సో సత్యం చెప్పడంలో ఆయన ఎప్పుడు భయపడలేదు. సో సత్యానికి ఆయన ఎప్పుడు దాసోహమే. మరి అలాంటి వాళ్ళని తయారు చేసింది కూడా Patriji గారే. సో ఈరోజు మనం ఆ యొక్క నినాదాన్ని, ఆ యొక్క సత్య మార్గాన్ని, ఆ యొక్క అహింసా తత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలనేదే అందరి ధ్యేయం. మరి ఆ ధ్యేయంలో భాగంగానే మనం అందరం కలిసి పనిచేస్తున్నాం. మరి ఈ యొక్క Patriji గారు మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని, ధ్యానాన్ని మళ్ళీ నెక్స్ట్ వారసులకు మనం అందించాలి అనేదే అందరి ధ్యేయం. మరి ప్రపంచం శాంతిమయంగా ఉండాలి. ఈరోజు చూస్తున్నాం ప్రపంచము ఎంత అశాంతిగా ఉంది, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, వరదలు వస్తూ ఉన్నాయి, ప్రతి ఊరిలో అశాంతి నెలకొలింది. మరి వీటన్నిటికీ కారణం మరి మనలో ఉన్నటువంటి స్వార్థం పెరిగి మన విధంగా తయారయ్యాం. సో స్వార్థాన్ని నశింపజేయాలంటే ధ్యానం ఒక్కటే మార్గం. ధ్యానంతోనే శాంతి జనిస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ Patriji గారు చెప్పిన మార్గంలో అందరూ భాగస్వాములు కావాలన్నదే ఆయన కోరిక. ప్రతి ఒక్కరూ ఆయన చేశారు 35 సంవత్సరాలు. ఇక నేడు చేయబోయే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. రేపు జరగబోయేటువంటి ధ్యాన మహాయాగం ఏదైతే ఉందో, కైలాసపురిలో జరిగే ధ్యాన మహాయాగం ఏదైతే ఉందో వాటన్నిలో ఫస్ట్ మొట్టమొదటిగా మనం అంతా కృషి చేయాలి. అలాంటి యాగాలు 35 సంవత్సరాలు జరిగాయి. సో ఇప్పుడు కూడా జరుగుతున్నాయి కాబట్టి మరి మనమంతా భాగస్వాములై అక్కడికి రావాలి. అక్కడికి ఇంకా మన అందరిని ఆహ్వానించాలి. మన బంధువులు, మన స్నేహితులు, మన మిత్రులు, మన శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఊరు ఊరా తిరిగి కూడా ఆహ్వానించవచ్చు. ఊరు మొత్తం తిరిగి అందరినీ ఆహ్వానం పలకండి. అట్లాగే ఆడ జరగబోయేటువంటి కార్యక్రమంలో మరి అన్నదానం ఏదైతే ఉందో, అన్న వితరణ ఏదైతే ఉందో దాంట్లో మనం ఎప్పుడైతే భాగస్వాములు అవుతామో, భాగస్వాములు చేస్తామో వాళ్ళు కూడా ధ్యానులుగా, యోగులుగా మారుతారు. అక్కడికి వచ్చిన వాళ్ళు మరి శాకాహారులుగా మారుతారు. సో ఇది గ్రహించి మీరు మీరు గ్రూప్గా వెళ్ళండి, ఊర్లో అందరినీ తిరిగి ప్రతి ఒక్కరిని ధ్యాన మహాయాగానికి మరి పాంప్లెట్స్ తీసుకుని అందరినీ కూడా ఇన్వైట్ చేయండి. గ్రామ గ్రామంలో ధ్యానము శాకాహారం అనేది అద్భుతంగా మరి వెలువిరియాలంటే ఇలాంటి సమయంలో ప్రతి ఒక్కరికి తెలపాల్సిన ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది. సో కాబట్టి మీరందరూ మీ వాళ్ళతో అంతా, బంధువులతో, స్నేహితులతో, ఊరి వాళ్ళతో అంతా వచ్చి ఆ యొక్క లక్షలాది మందిగా ఆ యొక్క ధ్యాన మహాయాగంలోకి తరలి వచ్చి మనమంతా కూడా ధ్యాన మహాయాగాన్ని మరి విజయవంతం చేయాలని కోరుతూ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. Thank you, thank you, thank you.
Patriji Maharaj के, Patriji Maharaj के, Patriji Maharaj के।
జై సార్. పాట పేరు చెప్పండి.
First అమ్మ, మీ పేరు, మీ ఊరు, జ్యోతి గురించి మీ ఫీలింగ్, తర్వాత ధ్యాన మహాయాగం. Okay, right.
నమస్తే అండి.
మైక్ దగ్గర పెట్టుకో.
దగ్గర
ఓకే, నమస్తే అండి. నా పేరు సైదా, మాది వల్లాపురం వనం pyramid ధ్యాన మహాక్షేత్రం నుండి మాట్లాడుతున్నాం. ఈరోజు Patriji ధ్యాన జ్యోతి మా ఊరు వల్లాపురం వనం pyramid కు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
చైతన్య
ఫస్ట్ టైం మా pyramid కు జ్యోతి రావడం మొదటిసారి, అందుకు మరీ చాలా మరీ మరీ సంతోషంగా ఉంది. ఊరందరికీ ఇన్వైట్ చేసి అందరినీ పిలిపించి చాలా ఆనందపడ్డాం. జ్యోతి వస్తుంది జ్యోతి వస్తుంది అని చూశాక చాలా ఆనందపడ్డాం ఫస్ట్ టైం కాబట్టి. అలాగే నవంబర్ 11 పత్రి సారు జన్మదినం రోజు జ్యోతి స్టార్ట్ అయ్యి మళ్ళీ డిసెంబర్ 21 ధ్యాన మహాయాగం రోజుకి 41 రోజు అవుతుంది. ఇది అసలు ఎంత మిరాకిల్ చూడండి. పత్రి సార్ బర్త్డే రోజు స్టార్ట్ అవ్వడం, మళ్ళీ డిసెంబర్ 21 ధ్యాన మహాయాగానికి 41 డేస్. అది అసలు నిజంగా చాలా మిరాకిల్, నాకు అదే అనిపించింది.
అలానే పెట్టారు.
ఆ సృష్టి ఇంత మనకు తెలియకుండానే అసలు ఇంత మిరాకిల్. సార్ బర్త్డే ఏంటి, సార్ మళ్ళీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21 జరగడం, అది మళ్ళీ ఆ డిసెంబర్ 21 ప్రపంచ ధ్యాన
యోగా దినోత్సవం.
దినోత్సవంగా మార్చారు. అది అసలు మరీ మిరాకిల్ అనిపించింది నాకు. అసలు నిరుడు నాకు తెలిసినప్పుడు అసలు ఎంత ఆనందపడ్డానంటే, నాకు అసలు డిసెంబర్ 21 సార్ తెలియకుండానే మనకి అసలు భలేగా పెట్టారు కదా. అదే డేని సార్ ముందు హాస్టల్గా పైలోకం నుంచి మనకి ఆ డేట్ తీసుకొచ్చాకే ఇక్కడ భౌతికంగా ఆ డేట్ మనోళ్ళు అనౌన్స్ చేశారు. అంతేగాని సార్ ఫస్ట్ పైలోకం నుంచే సార్ ఆ డేట్ ని అనౌన్స్ తీసుకొని వచ్చారు. అది అసలు నిజంగా నిజంగా చాలా మిరాకిల్. అసలు దాన్ని అది నాకు ఫస్ట్ టైం అది బాగా అనిపించింది. అన్ని మిరాకిల్లో గత ఆ మిరాకిల్ నాకు అసలు బాగా అనిపించింది. అదే మా ఊరు సార్ ఫస్ట్ లాస్ట్ మా ఊరందరికీ పత్రి సార్ని పరిచయం చేసినందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉంది. మనం షిరిడి సాయిబాబాని ఇప్పుడు చూడలేదు అనుకుంటున్నాం కదా, అలానే వీళ్ళందరికీ కూడా నా ద్వారా నేను ఒక వాహకమే అయ్యాను. అంతేకాని సార్ని వీళ్ళందరికీ పరిచయం చేసినందుకు నాకు అదొకటి చాలా తృప్తిగా ఉంది. నేను జన్మ తీసుకున్నందుకు నా తల్లిదండ్రులకు, అలాగే మా ఊరికి నేను ఒక్క మంచి పని, చిన్నది ఎంత అంటే చాలా చిన్న పని కానీ నాకు కొంచెం ఆత్మ సంతృప్తి నాకు వరకు, నేను అందరికీ అనట్లా, నాకు వరకు అయితే చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇలా pyramid నిర్మాణం జరిగించి మా ఊరందరికీ ధ్యానం పరిచయం చేసి సార్ని తీసుకొచ్చి చూపెట్టాను అని ఒక్క చిన్న సంతృప్తి అయితే నాకు మిగిలింది. చాలా చాలా thanks. First time so Shailaja madam వచ్చి జ్యోతి వస్తుంది అనగానే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నిరుడు మా ఊరు రాలేదు, కాకపోతే నేను కూడా అడగలేదు. కాకపోతే ఈ సంవత్సరం మేడం ముందే అనౌన్స్ చేసి వస్తుందంటే చాలా చాలా సంతోషపడి అందరికీ చెప్పాం.
యాగం గురించి, యాగం గురించి.
యాగం, ఈ ధ్యానమహాయాగానికి మనం అందరం కలిసి తన్ మన్ ధన్ అందరం మన చేతనైనంత సహాయం చేసి అందరం కలిసి ధ్యానం చేసుకొని వద్దాం. ఎందుకంటే అది ఒక ఆ 9 రోజులు మనం 11 రోజులు కొంత శక్తి తీసుకొని వస్తాం.
11 11.
మళ్ళీ మిగిలిన ఈ 1 ఇయర్కి ఉపయోగపడుద్ది ఆ శక్తి. మనం ఊరికే 11 డేస్ అనుకుంటున్నాం, కానీ ఆ 11 డేస్ మనం అక్కడ ఈ 1 ఇయర్కి సరిపోను శక్తి తీసుకొస్తాం, ఒక రిట్రీ లాగా. ఎందుకంటే మనం ఎప్పుడు ఈ 1 ఇయర్ ఈ ప్రపంచకం దాంట్లో పడి మర్చిపోయితే ఆ 11 డేస్ అక్కడికి వెళ్ళినప్పుడు కొంత శక్తి, ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ తీసుకొని వచ్చి ఈ 1 ఇయర్కి ఉపయోగపడుతుంది. అది మనం అనుకుంటాం ఆ 11 డేస్ ఇక్కడ ఈ పనులన్నీ ఉపయోగ మానేసి వెళ్ళాలా అనుకుంటాం, అది కాదు. ఆ 11 డేస్ అక్కడికి 11 డేస్ కాకపోతే 3 డేస్ అయినా వెళ్ళొచ్చు, అట్లీస్ట్ 1 డేకైనా ట్రై చేద్దాం. ఆ 1 డేకి సరిపోయిందైనా ఎన్నో కొన్ని రోజులకి మనకు శక్తి సరిపోద్ది. ఊరికే ఉండి చాలా చాలా బాగుంటుంది. మేమంతా వెళ్ళాము, మ్యాక్సిమం ఈసారి మా వాళ్ళందరినీ కూడా ట్రై చేస్తున్నాం. ఓకే, ఇది ఇలా జరగడానికి నా ఒక్కటే ఏం కాదు, మా ఫ్యామిలీ మొత్తం, మా టీం అందరూ పాపం నేను ఒక్క అనౌన్సే చేస్తాను, వీళ్ళంతా చాలా సహకరిస్తారు. అసలు ఈ వనం టీం pyramid కి మా కుటుంబ సభ్యులకు అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you, thank you, thank you madam. రండి రమగారు మాట్లాడండి, రండి.
ముందుగా నాకు ఇదే, నా పేరు రమ అండి, వల్లాపురం మాది.
మీ పేరు, మీ ఊరు? Yes,
మేము వల్లాపురం pssm మూమెంట్లో ఉన్నాము. అయితే ముందుగా నాకు ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి శతకోటి ధన్యవాదాలండి. ఈ జ్యోతి పోయిన సంవత్సరం మేడం ఎవరు చెప్పలేదు మాకు, అయ్యో మన ఊరు చెప్పలేదు, మేము పిలవలేకపోయామనుకున్నాము. ఈసారి చెప్పగానే మేము ఓకే మేడం ఓకే అని చెప్పాము. అందరూ మా మంచిగా సహకరిస్తున్నారు. ఇక్కడ కూడా pyramid లోకి వస్తున్నారు, ధ్యానం చేసుకుంటున్నారు. మన పత్రి గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో మా వంతు మేంగా మన వనం pyramid pssm మన వల్లాపురం గ్రూప్ మొత్తం కూడా వాళ్ళ వంతు వాళ్ళు చేస్తున్నారు సార్. ధన్మంతన్ ఏ విధంగానైనా మా వల్లాపురం మొత్తం చేస్తున్నారు అందులో. కాబట్టి ఈ పత్రి సార్ జ్యోతి రూపంలో రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. దానికి ఎంతో ఎనర్జీ, అసలు ఎంత ఎనర్జీ వచ్చిందంటే మామూలుగా లేదండి ఎనర్జీ, చెప్పనలేవు కదా, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. కాబట్టి మీ అందరూ ఎంత మన గ్రూప్ మొత్తం పాల్గొన్నందుకు చాలా ధన్యవాదాలండి. ఇక పత్రీజీ ధ్యాన మహాయాగం అంటే మేము పత్రి సార్ ఉండగానే 2021లోనే వెళ్ళాము.
అక్కడ ఎంత ఎనర్జీ ఉందంటే పత్రిసార్ని కలిసాము, ఆ ఫుడ్ పెడితే తిన్నాము, పత్రిసార్ చేతి మీదుగా ఎంత ఎనర్జీని నేను పొందానంటే అసలు చెప్పనలేవు కాదు. కాబట్టి ఈ ఆనందాన్ని, ఈ శక్తిని అందరూ ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి తెలియజేయాలి అనే సంకల్పం నాలో ఉందండి. మన ఊరు మొత్తానికి తెలియజేయాలనే సంకల్పం, ప్రతి గ్రామానికి తెలియజేయాలనే సంకల్పం ఉంది. కాబట్టి మన వైరామండలం మొత్తం ప్రచారం చేయించాము. ఇంకా ఎక్కడన్నా ఇప్పుడు మన ధన్మంతన్ వసూలు చేయడం రిసిప్ట్ బుక్లు వచ్చినాయి కాబట్టి ఇంకా ఏ ఊరన్నా బాగపోతే అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా మా వంతు మేముగా వాళ్ళకి తెలియజేసి అందరి దగ్గర నుంచి ధన్మంతన్ ఏదో ఒక విధంగా సహాయ సహకారాలు అందిస్తామని పత్రీజీ గురువు గారు తలపెట్టిన ప్రతి ఒక్క 18 సూచనలు, 13 సూచనలు, 18 ఆదర్శ సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో మేము బాగా పాలు పంచుకుంటామని మీ అందరూ తెలియజేస్తున్నాం sir. Thank you.
Okay master, thank you, thank you.
జై.
Patriji గారు సార్ గారు మా ఊరు వచ్చినందుకు చాలా సంతోషపడ్డాము. ఫస్ట్ ఫస్ట్ మా ఇంటికే వచ్చిండు. మా కోడలు గారు చాలా సహకారం చేసిండు. మేము కూడా దీంట్లో చాలా బాగా కట్టేటప్పుడు పాలు పంచుకున్నాం. మా మనవడు గారు ఎంత చిన్న వయసు, అది అయిపోయిన దాకా కూడా ఎంత జాగ్రత్తగా దగ్గర ఉండి చేసిండు. అమెరికా వెళ్ళిండు మా మనవడు గారు. మాకు చాలా సంతోషంగా ఉంది వచ్చినందుకు, మీరు వచ్చినందుకు చాలా సంతోషం.
మరి వల్లాపురం pyramid గట్టిగా ధన్యవాదాలు, గట్టిగా గట్టిగా. మరి అతి త్వరలో వీళ్ళు చాలా తక్కువ టైంలో ఎక్కువ జ్ఞానాన్ని స్వీకరించి మాట్లాడుతున్నారు. మరి చాలా లోతుగా వెళ్ళారు వీళ్ళు, చాలా అద్భుతమైనటువంటి మరి వాళ్ళు ఎంతో ఆనందంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి అంతా సత్యాన్ని తెలుసుకున్నట్టు ఉన్నారు కాబట్టి మరి అందరూ దీన్ని సహకరించారు. ఇది నాదేం లేదనే విషయాన్ని వాళ్ళకి అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇలాగే తయారు కావడానికే మనం ధ్యానమాచక్రం రావాలనేదే అందరి ఆశయం. కాబట్టి మీరందరూ ధ్యానమాచక్రం ఇంకోసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji.
జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji.
చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి.
చలో కైలాసపురి, చల్ చలో కైలాసపురి, చల్ చలో కైలాసపురి.
Thank you, thank you, thank you.
బ్రహ్మర్షి పితామహ.
బోధనలు జన్మించి బోధనలెన్నో చేసి. శాకాహారము అంటే నీకెంతో ఇష్టము కదరా. శాకాహారము అంటే నీకెంతో ఇష్టము కదరా. pyramid శక్తి అంటే మూడింతలు అధికము కదరా. pyramid ఎక్కి అంటే మూడింతలు అధికము కదరా. సావిత్రి పుత్రారా నీ జ్ఞానము పంచగరారా. సావిత్రి పుత్రారా నీ జ్ఞానము పంచగరారా. బోధములో జన్మించి.
Thank you all of you.
A to Z ఉన్నాం సార్. 2021లో వచ్చి పత్రి సార్ చూసి
జై బోలో పత్రి మహారాజుకి, పత్రి మహారాజుకి, పత్రి మహారాజుకి, పత్రి మహారాజుకి, పత్రి మహారాజుకి, పత్రి ధ్యాన మహాయాగానికి,
సామాన్యుని మహాయోగిగా మార్చేది ధ్యానం, లోలోని దివ్య శక్తిని చూపేది.
శాకాహార జగత్తుకి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Patriji దివ్య జ్ఞాన జ్యోతికి, జ్యోతికి.
పట్టుకోండి పట్టుకోండి అందరూ.
సార్ సార్ అది కాదు, PMCలో లైవ్ రా.
జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో ధ్యాన మహాయాగం, చలో ధ్యాన మహాయాగం, చలో ధ్యాన మహాయాగం, చలో ధ్యాన మహాయాగం. ధ్యాన జగత్ కే, సాకార జగత్ కే, pyramid జగత్ కే, బ్రహ్మర్షి పితామహ Patriji కే, ధ్యాన మహాయాగానికి జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. Okay master, thank you, thank you, thank you.
చలో Kailasapuri, చలో కైలాసపురి.
Madam
మీరు చెప్పండి, చాలా ఆనందంగా ఉంది జ్యోతి రావడం, మాకు చాలా ఆనందంగా ఉంది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, ధ్యాన జగత్తుకి, pyramid జగత్తుకి, శాకాహార జగత్తుకి, అహింసా జగత్తుకి.
అహింస జగత్తుకి, అహింస జగత్తుకి, మధిర pyramid సొసైటీ మాస్టర్స్ కి, మణికంఠ pyramid ధ్యాన కేంద్రానికి, మన లక్ష్మీనారాయణ రాజేశ్వరి మేడం వాళ్ళ ఫ్యామిలీకి. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. జయ హో Patriji. Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహా.
పైకి పైకి మన పైకి పైకి
రండి మేడం, మీరందరూ మేడం మధిరలు రండి.
జగత్ కే జగత్ కే బ్రహ్మర్షి పితామహ Patriji के ज्ञान मगन के जय हो Patriji, जय हो Patriji, जय हो Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి.
చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి.
Okay masters, thank you, thank you, thank you. అందరు ధ్యానమాయకంగా రావాలి, అందరు పిలుచుకొని రావాలి, అన్ని సహాయక సహకారాలు అందించాలి.
మీరు ఒక్కళ్ళే కాకుండా ఒక్కొక్కళ్ళు ఒక 10 మందిని తీసుకురావాలి. మీరు అందరినీ భాగస్వాములు చేయాలి. ఒక్కొక్కళ్ళు ఒక 10 మందిని భాగస్వాములు చేయండి. రూపాయి ఇచ్చినా తీసుకోండి, 10 రూపాయలు ఇచ్చినా తీసుకోండి. అడగండి ఫస్ట్, మీరు అసలు భయపడకండి. ఎందుకంటే దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి మనకి.
Madhira Khammam district, Madhira Khammam district Manikanta pyramid ధ్యాన కేంద్రం.
యోగులకి, ఋషులకి, పరమ గురువులకి, శాకాహారులకు పెట్టే భోజనం అది, అన్న వితరణ.
అనులార Patriji ధ్యాన మహాయాగం విశ్వశాంతి కొరకు జరుగుతున్న యాగం.